చంద్రాయణగుట్టలో వ్యాపారులు రోడ్డు ఆక్రమిస్తూ వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. దీంతో Hyderabad C P Kothakota Srinivas Reddy ఆదేశాల మేరకు traffic C I Srinu Naik, Falaknuma traffic C I Raghunatharao ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిబ్బందితో కలిసి వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ వాహనాలను ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు నగరంలో నిషేధించామని శ్రీను నాయక్ తెలిపారు.
చేస్తే పైన అలా చేసుకోండి. నువ్వు చేస్తే ఏం చేయాలి? కంప్లీట్ గా ఇలా చేసుకొని పైన ఉంది కదా, ऊपर से ऐसा साइड में लेके आके इधर कर लो, बहुत जगह है, जगह खराब मत करो।
ये तो क्या है कि चलो जगह नहीं है रोड पे।
ऐकू गली को खाने पीने की बहुत।
Chandrayangutta traffic police station, ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కొత్త పోలీస్ స్టేషన్ ఎస్టాబ్లిష్ అయింది. మనకు ఆరాంఘర్ మొఘల్ కాలేజ్ నుండి ఓవైసీ హాస్పిటల్ వ్యూ దాకా ఉంటుంది. మళ్ళీ కలికల్ గేట్ నుంచి మన సిఆర్పిఎఫ్ ముందు పులి పులి దర్గా దాకా ఉంటుంది. ఈ మధ్యలో మనం ఆల్రెడీ నిన్న మనకు ఆల్రెడీ ఫుడ్ కార్ట్స్ ఎక్కువైపోయినాయని చెప్పేసి ఇవన్నీ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి పై ఆఫీస్ ఇన్స్ట్రక్షన్ ప్రకారము మేమంతా తీపించడం జరిగింది. సో ఈ కలికల్ గేట్ ఉన్న దాన్ని క్లియర్ చేయించడము, నెక్స్ట్ అలాగే మనం డిఆర్డిఓ దగ్గర ఉన్నది, నెక్స్ట్ అలాగే పూల్బాగ్, ఇవన్నీ ప్రాంతాల్లో మన చంద్రాయణగుట్ట ప్రాంతాల్లో ఈ పుష్కర్ ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కలగకుండా సహజంగా పంపించడానికి సహజంగా పంపించడానికి ట్రాఫిక్ తొందరగా పంపించడానికి, ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కాకుండా తొందరగా పంపించడానికి మేము ఈ పుష్కర్లను తీపించడము. అలాగే హెవీ వెహికల్ కూడా రాకుండా వాళ్ళ టైమింగ్ ఇచ్చాము ఆల్రెడీ ఎస్టాబ్లిష్. నిన్న నిన్న పేపర్లు కూడా ఇచ్చారు, అంత ఇచ్చారు కంప్లీట్ గా. ఈ హెవీ లారీ కావచ్చు, డీసీఎం కావచ్చు, వాళ్ళ టైమింగ్ మాత్రమే రావాలి. లేదనుకుంటే ఖచ్చితంగా అతని ఆ లారీ పైన కావచ్చు, డీసీఎం పైన కావచ్చు చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇలా ఈ ఈ మన చంద్రాయణగుట్టలో ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కాకుండా మంచిగా ఫాస్ట్ వెళ్ళేటట్టు, స్మూత్గా వెళ్ళేటట్టు మేము ఎలాంటి యాక్సిడెంట్ లేకుండా చూసేటట్టు మేము ఈ చర్య తీసుకుంటాం.